యేసుక్రీస్తు మీకు వందనాలండి. బాగుండారా? ప్రార్థన చేసుకొని ఈ లైవ్ కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రము తండ్రి యేసయ్యా తండ్రి, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరం బట్టి దీవించు, దీవించు, దీవించమని కోరుతున్నాము తండ్రి. వాళ్ళ ప్రతి విషయంలో దీవించయ్యా, పనుల్లో దీవించు, పంటలో దీవించు, వ్యాపారంలో దీవించు తండ్రి. ఎవరైతే శరీర రోగం సమస్యలు, బాధలు, కష్టాలను విడిపించు తండ్రి. ఎవరికి కొరత లేకుండా, కొదువు లేకుండా అన్ని విషయంలో దీవించు. నీ కంచె కాపుదల దయచేయి దేవా. ముప్పై అంతలుగా నూరంతలుగా ఆశీర్వదించి, అన్ని సమకూర్చి, అన్ని విషయంలో దీవించి యేసునామం బట్టి ప్రార్థించి ప్రారంభం చేసుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen. Praise Lord. Hallelujah, hallelujah.
హల్లెలూయా. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, గమనించండి, ఈ లైవ్ చూస్తున్న మీ అందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతిరోజు కూడా. అందరూ మరి ప్రార్థన చేసుకున్నాము. మరి కొద్ది నిమిషాలు మనము వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు అంటున్నాడు కదా ప్రతి మానవుడితోటి, మీ పాపము నుండి శాపము నుండి విడిపించేది నేనే, నా యొద్దకు వచ్చువానిని నేను బహుగా ప్రేమిస్తాను. నీ యొక్క పాపాన్ని, శాపాన్ని, నీ యొక్క దోషాన్ని విడిపించి ఆయన యొక్క ప్రభు రక్తములో మనము పాలి భాగస్తులుగా చేసుకోవటం వల్ల మనమందరము కూడా నిత్య రాజ్యంలో పరలోక వారసులుగా మనం ఉంటాం. కాబట్టి సహోదరుడా, నీవు ఈ లైవ్ చూస్తున్న ఏ వ్యక్తివైనా సరే, నీవు స్త్రీవైనా పురుషుడివైనా యవనస్తులైనా ఎవరైనా కావచ్చు, మరి దేవుడు అంటున్నాడు కదా, నీవు చేస్తున్న పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభువు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చావంటే ఆయన రక్తముతో నీ పాపాన్ని కడిగివేసి పరిశుద్ధునిగా చేసి నీతిమంతునిగా చేసి ఆయన రాజ్యంలో నిన్ను చేర్చుకోవాలని, ఆయన హక్కును చేర్చుకోవాలని, ఆయన మనం మన సొత్తుగా చేసుకోవాలని ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉన్నాడు.
Praise Lord. అవునా?
కానీ మానవులు విచ్చలవిడిగా ఈ లోకానుసారంగా జీవిస్తూ ఉంటున్నారు. తినుము, తాగుము, సుఖించుము, ఇదే జీవితము, ఇదే నాకు సంతోషం అనుకుంటున్నారు. కానీ దేవుని దగ్గరికి రావాలంటే రారు. దేవుని దగ్గరికి రావాలంటే జబ్బన్నా రావాలి, డబ్బన్నా పోవాలి. కానీ గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు మన కోసము ప్రాణము పెట్టాడు, మన కోసము రక్తము కార్చాడు, మన పాప భారమంతా ఆయన మీద మోపబడింది. మన కోసం ఆయన ఎంతో త్యాగము చేశాడు, రక్తాన్ని కార్చాడండి. ఆ రక్తమే పరిశుద్ధ రక్తంగా మనకు ధారపోసాడు. కాబట్టి మనం ప్రభువుని నమ్ముకున్నప్పుడు మన కుటుంబాలు, మన జీవితాలు బాగుపడతాయి. మన బిడ్డలేమి, మన భార్య ఏమి, మన కుటుంబం ఏమి, తల్లిదండ్రులేమి ఆశీర్వదించబడతాం.
హల్లెలూయా.
మాట్లాడు మాట్లాడు.
ఆశీర్వదించబడతామండి. దేవుడు ఆశీర్వదిస్తాడు తప్పకుండా. ఏ మానవుణ్ణి కూడా ఆయన విడిచిపెట్టలేదు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును. ఎక్కడుంటుంది మనకు విశ్రాంతి? దేవుని దగ్గరకు వస్తే విశ్రాంతి కలిగిద్ది, సంతోషం కలిగిద్ది, సమాధానం వచ్చిద్ది. మనము ఇప్పుడు నీవు ఎక్కడ సంతోషం లేదు, ఎక్కడ చూసినా సమాధానం లేదు, భార్య ద్వారాగో, బిడ్డల ద్వారాగో, తల్లిదండ్రుల ద్వారాగో, అన్నదమ్ముల ద్వారాగో నువ్వు ద్వేషించబడుతున్నావేమో, నువ్వు శోధించబడుతున్నావేమో, శ్రమల కొలిమిలో కాల్చబడుతున్నావేమో. కానీ ప్రభు అంటున్నాడు, నా యొద్దకు వస్తే నేను నీకు సమాధానాన్ని ఇస్తాను, నిన్ను బహుగా ప్రేమిస్తాను, నిన్ను బహుగా ఆశీర్వదించి నిన్ను ఎవరైతే నిన్ను చూసి అవమానకరంగా మాట్లాడారో వాళ్ళ ముందు నీ తల నేను ఎత్తుతాను.
Praise Lord.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు వైపు చూద్దాం, ప్రభు దగ్గరికి వెళ్దాం, ఆయన నమ్ముకుందాం, మారు మనసు పొందుదాం. హల్లెలూయా.
Praise Lord. గమనించండి, చాలామంది జీవితాల్లో అన్నదమ్ముళ్ళు కొంతమంది ఆస్తుల కాడ, తల్లిదండ్రుల ఆస్తుల కాడ గొడవలు పెట్టుకుంటుంటారండి. నాకు ఆస్తి పెంచలేదని, నాకు ఆస్తి పెంచలేదని. కొందరైతే గొడవాడుకున్న వాళ్ళు ఉండారు, కొట్టుకున్న వాళ్ళు ఉండారు, గొడవలు అవి కూడా ఉండారు. ఇప్పుడు అన్నదమ్ముళ్ళు చాలామంది కొందరు అలాగ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి చెప్పేది నేను ఏంటంటే, చూడండి, ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉండారంటే ఆ ఇద్దరు అన్నదమ్ముళ్ళకి ఎంతో ఒక తల్లి గర్భన పుట్టినవాళ్ళు, ఒక తల్లికి తండ్రికి పుట్టిన వాళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటా ఉంటారు. ఇప్పుడు తమ్ముడు కూడా అనుకుంటాడు, నాకే ఆస్తి రావాలి, నాకే అంత చూడు మనకు రాకూడదు అనని తమ్ముడు కూడా అనుకుంటుంటారు. వీళ్ళిద్దరూ ఆస్తుల కాడేమవుతుందంటే గొడవలు అవుతున్నాయి. ఈ తల్లిదండ్రులు కూడా సమానంగా బిడ్డలు చూడరు, ఒకరిని ఒక రీతిగా ఒకరిని ఒక రీతిగా చూసేవాళ్ళు ఉంటారు. అయితే కొన్ని దినాల్లో నా విషయంలో కూడా కొంత ఒక్కొక్క సాతాను ఒక్కొక్క సాతాను ప్రేరేపించి, మా అన్నయ్య కదా తల్లిదండ్రులకి ఆస్తి వాడికే కావాలా, నాకు కూడా కావాలి కదా అనిపించింది. నేను ఇక తర్వాత మళ్ళీ ఏదన్నా విషయంలో ఏదన్నా అడిగినా కానీ ఒకలా అది కాదన్నారు అనుకో, మళ్ళీ బాధ కలిగిద్ది. నేను అనుకుంటాను, ఏమనుకుంటానంటే అన్నదమ్ముల కంటే దేవుడి ప్రేమ గొప్పది కదా. నిజమండి. ఈరోజు అన్నదమ్ముళ్ళు ఎలాగుండారంటే, ఒక తల్లి పుట్టిన తల్లిదండ్రులు పుట్టిన బిడ్డలు ఇద్దరు సమానంగా ఉండాలి, సమానంగా కలిసి ఉండాలి. డబ్బు ఇవాళ తమ్ముడు కాడు ఉండొచ్చు, ఇవాళ తమ్ముడు కాడు ఉండొచ్చు, తమ్ముడు లెక్క చేయకపోవచ్చు అన్నని. ఈరోజు కొన్ని రోజులకి అన్న కాడు ఉండొచ్చు డబ్బులు, తమ్ముడు కాడు ఉండకపోవచ్చు. దేవుడు ఒకరిని ఒకే రీతిగా ఉంచడు. డబ్బులు కాడ గొడవలు, డబ్బులు కాడ పందాలు, డబ్బులు కాడ అలాగ ఉండేది అన్నదమ్ముళ్ళు ప్రేమ కాదండి. డబ్బు కానీ ఆస్తి కానీ ఇవాళ ఉంటుంది, రేపు పోద్ది. కానీ నిజమైన ప్రేమ చూడండి, ఒక తల్లిదండ్రులు పుట్టిన ప్రేమ నిజమైన ప్రేమ కలిసి ఉండాలి. నిజమండి. అన్నదమ్ములో చాలామంది జీవితంలో తమ్ముడు మేనకి ఎవరన్నా వచ్చినా అన్న ఊరుకోడు, అన్న మేనకి ఎవరన్నా వచ్చినా తమ్ముడు ఊరుకోడు. ఎందుకంటే వాళ్ళిద్దరు ప్రేమ అలాగుంటుంది. కానీ ఆ ప్రేమ ఎలాగ ఉంటుంది? ఆ ప్రేమ అన్నది మళ్ళీ కొన్ని విషయంలో డబ్బులు కాడికి వచ్చి లేక అన్నదమ్ముళ్ళు చంపుకోవటం, అన్నదమ్ముళ్ళు కొట్టుకోవటం, అన్నదమ్ముళ్ళు విడిపోవటం అలాగ ఉంటున్నారండి. ఎందుకంటే డబ్బు స్థిరము కాదు. ఎవరైనా మీరు ఈ వాక్యం చూసే ప్రతి అన్నదమ్ములు ఎవరైనా ఉంటే డబ్బు స్థిరం కాదండి. వీళ్ళు కూడా తెలుసుకోవాల్సింది, అన్నైనా తెలుసుకోవాలి, తమ్ముడైనా తెలుసుకోవాలి. డబ్బు స్థిరము కాదు. ఎందుకంటే ఒక అన్నదమ్ములు ఇద్దరు ఉన్న ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. అన్నదమ్ముళ్ళు ఉంటే తమ్ముడు కాడ అనేకమైన డబ్బు ఆస్తి ఉంది, అన్నకాడ లేదు. తమ్ముడు అన్న ఒకసారి వచ్చాడు, అయ్యా తమ్ముడా నాకు డబ్బులు సహాయం చేయమంటే నేను చేయను పో, ఎవరు చెప్పు నేను చేయనని చెప్పి గదిమాడు. సరేలే అని చెప్పి ఉండటానికి ఇల్లు లేక ఇల్లు కూడా తాకట్టు పెట్టాడు. అసలు ఆయనకి ఇబ్బంది పడ్డాడు, తినటానికి రైస్ కూడా లేవు. అన్నకాడికి వెళ్ళాడు. ఒకప్పుడు నేను ఇలాగ అన్నాను కదా, ఒకరు క్షమిస్తాడు క్షమించడు. అన్నకాడికి వెళ్తే ఏంద్రా వచ్చామంటే, అన్న నాకు డబ్బులు కావాలన్నా, నాకు కొంచెం ఇంట్లో రైస్ లేవన్నంటే, సరే అవి కూడా తీసుకెళ్ళరా అని అన్నవిచ్చాడు. చూడండి, ఆనాడు కూడా యాకోబు ఏశావు చూడండి ఆ ఆస్తుల కాడే గొడవలు ఆడుకున్నారు. ఈరోజు క్రీస్తునందున్న దేవుడి బిడ్డలారా, మీరు దేవుడు మందిరానికి వెళ్ళే వాళ్ళైతే ఈరోజు నీ అన్న నిన్ను దూషిస్తున్నాడా? నీ తమ్ముడు నిన్ను దూషిస్తున్నాడా? ఎవరు నీ దగ్గరకు రారు అని ఎవరు మేము మాకు అవసరం లేదు అనుకుంటున్నారా? రేపు నీ దగ్గరకు వచ్చే స్థితిలో దేవుడు చేస్తాడు. కొంతమంది అంటారు, అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ వారితో నాకేం పని లేదు, జనంతో వాళ్ళు వీళ్ళతో నాకేం పని లేదు అంటారు. ఒక ఇంట్లో కార్యక్రమం జరగాలంటే అన్న, చెల్లి, అక్క వీళ్ళు ఉంటేనే జరిగిద్ది, అంతే కదండి. ఇప్పుడు వాడు కూతురు పెళ్ళి ఉంటుంది, ఒక్కడే చేసుకుంటాడా? చేసుకోడు కదా. అన్న, అక్క, చెల్లి వాళ్ళు రావాలి కదా, రావాలి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఒక ఎవరన్నా చనిపోయారు అనుకో, ముసలాం కానీ ఎవరన్నా చనిపోయారు అనుకో, ముందలు ఇల్లు ఉండే కదండి, అక్కలో చెల్లెళ్ళు వీళ్ళందరూ ఉండే కదా పారేసేది, ఒక్కడేం పారేసుకోలేదు కదా. చూడండి అండి, స్వార్థము ప్రేమ, ఒకరితో నాకు అవసరం లేదు, వాళ్ళతో నాకు పని లేదు అంటే వాళ్ళతోటే రేపు నీ పని దలిగి దలిగిద్ది. దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడండి. ఎప్పుడు కూడా అన్నదమ్ముళ్ళు యాకోబు ఏశావును మోసం చేసి వెళ్ళిపోయిన ఏశావుని మళ్ళీ వస్తే దేవుడు మళ్ళీ క్షమించాడు ఏశావు యాకోబుని. ప్రేమ అలాగ ఉండాలి, అన్నదమ్ముడు ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ, అక్కదమ్ముడు ప్రేమ. ఒకరికొకళ్ళు ఏదైనా దెబ్బ తగిలిందంటే పక్కనోళ్ళు రారు. మా అక్క లగెత్తిద్ది మా తమ్ముడని, అన్న లగెత్తుతాడు మా తమ్ముడని, లేక తమ్ముడు వెళ్తాడు మా అన్నని మా అక్కని. పక్కన వాళ్ళు రారండి. ఈ లోకంలో మీరు నేను చెబుతున్న ప్రేమ ఏంటంటే అన్నదమ్ముల ప్రేమ పోగొట్టుకోబాకండి, డబ్బులు కాడ ఆస్తులు కాడా. చూడండి, మా విషయంలో అయితే మాకు ఇచ్చిన ఈ పైన కానీ నేను అక్కని కానీ అన్నని కానీ సమానంగానే చూస్తాం. ఎందుకంటే డబ్బు స్థిరం కాదని దేవుడు బైబిల్ సెలవిస్తుంది కాబట్టి. డబ్బుదేముందండి, ఇవాళ ఉంటుంది రేపు పోద్ది. ప్రేమ కావాలని తాపెడతా అంటే ప్రేమ కావాలని బెంపడుతుంటాం. ఈరోజు ఈ వాక్యం వింటే నీవు నువ్వు డబ్బుకు డబ్బు ఇవాళ ఉండదు, రేపు ఆస్తి ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. చూడండి, ఈ లోకంలో అన్నదమ్ములు గొడవలు ఆస్తుల కాడ గొడవలు ఆడుకోబాకండి. అన్నదమ్ముళ్ళు ఈ లోకంలో చూడండి ప్రేమ కలిగి సమాధానం కలిగి ఉండండి. ఎందుకో తెలుసా అండి, ఒక కడుపు ఒక జన్మ ఒక కడుపులో నుండి మీరు ఇద్దరు పుట్టారు. ఒక రొమ్ము పాలు తాగిన వాళ్ళు మీరు, మీకు శ్రద్ధలు ఉంటాయి. పక్కనోడు వచ్చి నేను పక్కనోడు ఎవరైనా కానీ పలానోడు చూడండి అన్న అంటారు, పలానోడు తమ్ముడు అంటారు. పక్కనోడు ఎవరైనా దత్తుకు తీసుకున్నా కానీ అన్న అన్న అన్నా కానీ వాడు అన్న మనకు నీకు అన్న కాడు, తమ్ముడు కాడు, అక్క కాదు, చెల్లెలు కాదు. చూడండి తల్లిదండ్రులు కానీ చూడండి ప్రేమ, దేవుడు కలుగు చేసిన ప్రేమ అది. మొట్టమొదటి భూమి మీద పుట్టింది కయ్యోని ఏబేలు అన్న తమ్ముళ్ళండి.
తర్వాత తోడ పుట్టిన వాళ్ళు చెల్లెళ్ళు, అట్లాగా మళ్ళీ మగ సంతానం పిల్లలు అలా పుట్టారు. ఇప్పుడు నేను చెబుతుంది ఏంటంటే, ఆస్తుల కాడ అంతస్తుల కాడ అన్నదమ్ములు గొడవలు ఆడుకోబాకండి, స్థిరము కాదు. తల్లిదండ్రులు కూడా బిడ్డలకు ఏదైనా సమానంగా పెంచాలి. తల్లిదండ్రులు కూడా ఒకరిని ఒక రీతిగా ఒకరిని ఒక రీతిగా చూసేవాళ్ళు ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ చూడండి, ఒకరు నీ అన్న నిన్ను దూషించాడా, నీ చెల్లి నిన్ను దూషించిందా, నీ తమ్ముడు నిన్ను దూషించాడా, ఎవరు నిన్ను దూషించినా కానీ దేవుడు నీకు తోడై ఉంటాడు. నిజమండి. ఒకరోజు మా అన్నని నేను డబ్బులు అడిగా, అన్న నాకు పలానా ఇంత కావాలరా అని. ఏయ్ నా దగ్గర లేవు పో అది ఇది అని చెప్పి మాట్లాడాడు. నిజమండి, మాట్లాడాడు. సరే ఇతయ్య అని చెప్పి అని ఫోన్ పెట్టేసా. తర్వాత ఏమనుకున్నాడేమో మళ్ళీ అమౌంట్ పంపించాడు. నాకు అనిపించింది ఏంటంటే, మా అన్నను అడిగే బదులు నేను ఎందుకు దేవుణ్ణి అడగలేదు అని నేను కళ్ళం నీళ్ళు వచ్చినాయి నాకు. నిజమండి. అప్పుడు మోకరించి ప్రార్థన చేసా, తండ్రి నా తప్పు అయిపోయింది అయ్యా, నిన్ను అడగకుండా ఏదో వాడిని అడిగాను, నన్ను క్షమించు తండ్రి అని నేను దేవుణ్ణి అడిగా. పస పస ఒక్కొక్కళ్ళు ఒక వెయ్యి వేసాడు, ఇంకొకళ్ళు ఒక వెయ్యి రూపాయలు వేసారు. అట్లాగా ఒక అతనే పదిహేను వందలు ఇచ్చాడు. చూడండి, నాలుగేళ్ళు బాగైనాయి. అంటే దేవుణ్ణి అడిగితే కోపడలేదు, వ్యసన పడలేదు. కానీ మనల్ని అడిగితే ఎక్కడిచ్చామని చెప్పి కొనుక్కుంటూ ఇచ్చాడేమో, కానీ దేవుణ్ణి అడిగితే నాకు నాలుగేళ్ళు ఇచ్చాడండి. ఇంకా అప్పుడు అనుకున్న దేవుడి మీద డిసైడ్ కావాలి. అప్పుడు పెట్టి ఇప్పుడు కూడా ఇంకా మళ్ళీ ప్రార్థన చేస్తాను, ఇంకా అడగదలుచుకోవాలా ఎవరిని కూడా, అన్నను కానీ ఎవరిని కూడా ఎవరిని అడగదలుచుకోవాలా. ఎందుకంటే దేవుడు ఇస్తాడు అన్న నమ్మకం కలిగి ఉంది, అంతే కదా. ఇంకోటి ఆలోచన వచ్చింది, దేవుడు చర్చినిచ్చాడు, కారునిచ్చాడు, దేవుడు అన్నీ ఇచ్చాడు, అడిగితే అన్నీ ఇస్తున్నాడు, ఎందుకు ఇవ్వడు, నేను ఎందుకు దేవుడు నేను బతకట్లేదు అని నా రేత్రలా నిద్ర పట్టకుండా ఆలోచించా. అప్పుడు దేవుడు మాట్లాడాడు, నువ్వు వాళ్ళ మీద కాదయ్యా, నా మీద బతకని. ఈరోజు నీ అన్న నిన్ను దూ ఒకలా నీకేమి ఇవ్వలేదనో నిన్ను దూషించాడనో, లేకపోతే నీ తమ్ముడు నిన్ను దూషించాడనో, లేకపోతే నీ చెల్లెలు దూషించిందనో, నీ అక్క దూషించిందనో, నువ్వు అలా ప్రయాస అలాగ ఉంటున్నావేమో, అలాగ ఉండబాకు, దేవుడు నీకు తోడై ఉంటాడు. వాళ్ళ మీద ఆధారపడబాకు ఎప్పుడు కూడా, వాళ్ళ మీద ఇంకా డిసైడ్ కాగాకు నువ్వు. అడుగుము నీకు ఇవ్వబడునన్నాడు, ఎతుకుము నీకు దొరుకునన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య నీకు ఇస్తాడు, ఇచ్చేవాడై ఉన్నాడు, నీకు ఇచ్చేవాడై ఉన్నాడు. వాళ్ళ మీద డిసైడ్ కాగాక ఇంకా చూడండి, యోసేపుమే యోసేపుని అన్నలే చూడండి కట్టేసి గుంటలోకి వేశారు, అన్నలే నెట్టేశారు, అన్నలే తోసేశారు యోసేపుని. చూడండి, అమ్మేశారు. చివరికి చివరికి ఏమైందంటే యోసేపు ఆ దేశం మీద రాజు అయినప్పుడు ఏమైంది? రాజు అయినప్పుడు అన్నలే యోసేపు దగ్గరికి వెళ్ళాడు. తెలుసా అండి, ఒకప్పుడు యోసేపు ఏం లేని స్థితిలో ఉన్నప్పుడు కొట్టారు, తరిమారు, అమ్మేశారు. కానీ యోసేపు దేశు దేవుడు మీద ఉన్నాడు. దేవుడి మీద ఆనుకుంటే ఒక దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. అన్నలో కూడా తండ్రి కూడా యోసేపు దగ్గరికి నడిచారండి. అంటే ఈరోజు నేను అంటుంది ఏంటంటే, దేవుడి మీద డిసైడ్ అవ్వండి. తల్లిదండ్రుల ఆస్తి స్థిరం కాదు, అన్నదమ్ముళ్ళకు డబ్బు స్థిరము కాదు. దేవుడు డిసైడ్ అవ్వు. దేవుడు నీకంటే ఇంకా యోసేపులాగా నిన్ను ఆశీర్వదించేవాడై ఉన్నాడు, యోసేపులాగా నిన్ను దీవించేవాడై ఉన్నాడు, యోసేపులాగా నిన్ను ప్రేమించేవాడై ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నాకు అన్న నాకు తోడు లేడని బాధపడగాకు, నాకు తమ్ముళ్ళు నాకు తోడు లేడని బాధపడబాకు, అక్కలు నాకు తోడు లేదా, నా చెల్లెళ్ళు బాగా తోడు లేదా, నా తమ్ముడు తోడు లేడని నువ్వు బాధపడబాకు, చిందించబాకు. యేసయ్య అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను. ఎస్, దేవుడు నేను ఇంకప్పుడు పెట్టి నేను అనుకున్నా, ఇంకెంత మట్టికి కూడా ఫోన్ కూడా చేయట్లా. చేస్తే వాళ్ళు చేస్తున్నారు ప్రార్థన చేయమని, కానీ నేను ఫోన్ కూడా చేయట్లా. ఎందుకో తెలుసండి, పడాల్సింది ప్రార్థనలో. ఇంకా ప్రార్థనలో కూర్చుంటున్నాం, సెల్లు కూడా దూరం పక్కన పెట్టాం, ప్రార్థనలో కూర్చుంటున్నాం. క్రీస్తునందున్న దేవుడు బిడ్డలారా, ఈ లోకంలో నీ జీవితంలో కూడా నువ్వు కూడా సహోదరి సహోదరుడా, నిన్నెవరైనా కానీ దూషించినా, ఎవరైనా నిందించినా, ఎవరైనా హింసించినా నువ్వు దిగులు పడబాకు, భయపడబాకు. ఏ నీ అన్న దూషించాడు నువ్వు నువ్వు చిందించబడబాకు, నీ తమ్ముడు దూషించాడు నువ్వు బాధపడబాకు. యేసయ్య నీకు తోడై ఉంటాడు, యేసయ్య నిన్ను ఆదరిస్తాడు, తోడై ఉంటాడు. దేవుడు మీద అడుగు, దేవుడే నీకు అన్న, దేవుడే నీకు తమ్ముడు, దేవుడే నీకు ఆ తండ్రి. యేసయ్య యేసయ్య మీద డిస్టార్ట్ అవ్వు, ఆయన మోకరించి ప్రార్థన చేయి. నీ అప్పులు బాతి, నీ సమస్యల బాతి, నీ రోగాల బాతి నీకు దేవుడు అన్నీ ఆశీర్వదిస్తాడు. ఆస్తులు అన్నదమ్ములు చూడండి, ఆస్తుల కోసము నిన్ను మోసం చేసిన దేవుడు మోసం చేసేవాడు కాదు, అంతకంటే రెండు రెట్టింపులు ఇస్తాడు. యోసేపులాగా వాళ్ళ అన్నలే ఎత్తుకుంటూ వచ్చారు, రేపు నీ దగ్గర కూడా అలాగ వస్తారు. కాబట్టి దేవుడి కొద్ది మాట దేవుడు దీవించిన ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి దేవానికే స్తోత్రాలు చెల్లించుతున్నాము తండ్రి. ఈరోజు కొన్ని మాటలు మాకు మాట్లాడే అన్నదమ్ముల గురించి నువ్వు తోడైండయ్యా. ఎవరైతే అన్నదమ్ములు గొడవలతో, సమస్యలతో, బాధలతో ఉండారో అలాగ ఉండకుండా నువ్వు తోడే నీకంచే కాపుదల దయచేయి. ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ప్రతి అన్నదమ్ములు ప్రేమ కలిగి సమాధానం కలిగి ఉండే కృపని దయచేయి. దేవా, ముప్పై అంతలుగా నూరంతలుగా ఆశీర్వదించి యేసుక్రీస్తు నామమున దీవించుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లాడండి. మీ అందరికీ వందనాలు.